హలో అండి, ఇది అడ్వెంచర్ అంటే అడ్వెంచర్ లాంటిది ఈ రైడ్. పూర్తిగా చూడండి వీడియో. అండి నేషనల్ హైవే. ఇక్కడ ఏంటంటున్నారా, పెట్రోల్ బంక్ కాడ కాకుండా ఇక్కడికైతే వచ్చేసాను, తిందామని వచ్చేసాను. మాస్ట్రో అయితే అక్కడ ఉంది. ఇవాళ నైట్ ఒక అడ్వెంచర్ చేయాలనుకుంటున్నాను. ఏంటో అడ్వెంచరు రేపు చూద్దాము. అసలు ఏంటి అడ్వెంచరు, ఏంటి అడ్వెంచర్ వర్కౌట్ అవుతుందా లేదా, వర్కౌట్ కాకుండా అంటే కొంత ఆర్థికంగా నష్టపోతాను, వర్కౌట్ అయితే ఓకే. అది అండి. ఇక ఈ డిన్నర్ చేసేసి రిలాక్స్గా, రిలాక్స్ ఏం లేదు, చాలా చాలా థింకింగ్లోనే ఉన్నాను. ఈ క్రేజీ ఆలోచన అనేది ఇప్పుడే వచ్చింది. ఏంటి ఆ క్రేజీ ఆలోచన అనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. అంతేనండి. మరి ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో అవ్వదో, నాకైతే 99% వర్కౌట్ కాదు, ఆర్థిక రూపేణా నష్టపోతానని అనిపిస్తుంది. మరి ఏంటో చూద్దాం ఎలాగ ఉంటుందో ఏంటో. ఇప్పుడైతే తినాలి కాబట్టి తినేస్తున్నాను, అంతేనండి. నిజంగా ఇది ఒక క్రేజీ అంటే పిచ్చి పిచ్చి క్రేజీ ఆలోచన అంతే. అంత క్రేజీ ఇది అనుకోండి. వర్కౌట్ కాకంటే నిజంగా చాలా ఆర్థికంగా నష్టపోయినట్టే అది విషయం అయితే. ఇంకా రోటీ వచ్చేసింది, తినేసి క్రేజీ ఆలోచన గురించి ఇంకా కాస్త ఆలోచించడం. పంప్ అయితే అది అండి. మాస్టర్ అయితే ఇది ఒక అడ్వెంచర్ చేయబోతున్నాం. ఏంటో అడ్వెంచరు చూద్దాం. రెడీనా మాస్ట్రో? అడ్వెంచర్ చేద్దామా? ఓకే మాస్ట్రో, వచ్చేసామండి మహారాష్ట్ర చెక్ పాయింట్. ప్రతి వాహనాలను తనిఖీ చేసి వెయిటేజ్ చెక్ చేసి పేపర్ డాక్యుమెంట్స్ చూపించేసి పంపించేస్తారు. మన మాస్ట్రో కాబట్టి మనకి ఎలాంటి చెకింగ్స్ అనేటివి ఉండవు. ఇలా దూసుకెళ్తూ పోతూ ఉండడమే. యువతల ఒక చెక్ పాయింట్, అక్కడ చూసినట్టే స్టార్టింగ్లో చూసిన మహారాష్ట్రలో చూసినట్టే. మరి ఎందుకో ఈ మహారాష్ట్రలోనే ఈ విధంగా పెద్ద పెద్ద చెక్ పోస్టులు చాలా స్టేట్లలో చూసాం కదా. అసలుకి చెక్ పాయింట్ అంటే జస్ట్ ఇట్లా హైవే పైనే చెక్ చేసి లేట్గైనా పంపించేస్తుంటారు. మరి ఇక్కడ ఏంటో తెలియదు ఇది. ఇక సమీపంలోనే ఉందండి తెలంగాణ బార్డరు. ఈ అడ్వెంచర్ ఈ టైంలో ఎందుకు అంటారా, చెప్తాను ఎందుకో. అసలు ఏంటి అడ్వెంచర్ అర్థము అసలుకి. హాయ్ అండి, మన అడ్వెంచర్ రైడ్లో వెళ్తూ ఉన్నాను. అన్న అయితే ఒక అన్న కనిపించాడు. ఆల్మోస్ట్ తెలంగాణలోకి ఎంటర్ అయిపోయాను అనుకుంటా. వచ్చేసాను అన్న.
అప్పుడే బ్రిడ్జ్ తెలంగాణ 3-4 కిలోమీటర్ వచ్చేసాం బ్రో.
నిజంగా నేనైతే ప్లాన్ చేశానండి ఉదయం పూట వెళ్దామని, కానీ ఇది అడ్వెంచర్ ట్రిప్ కదా, అందుకని ఇలా వచ్చేసాను. అసలు బోర్డు అనేది కూడా చూడలేదు. ప్రెసెంట్ అయితే తెలంగాణలోనే ఉన్నాం మనం.
సూపర్ రోడ్ ఇంకా లాస్ట్ వరకు, మీ ఇల్లు వరకు సూపర్ రోడ్ ఇక
అవునవునన్నా, అన్న నిజంగా తెలంగాణ ఆదిలాబాద్లో ఉంటాడు.
చాలా సూపర్ ఉంటుంది.
అన్న మీ పేరన్నా?
సతీష్ రెడ్డి, కే సతీష్ రెడ్డి,
కే సతీష్ రెడ్డి అన్న. ఆల్మోస్ట్
మహారాష్ట్ర మాది పాటన్ బోరి ప్రాపర్. ఇప్పుడు తెలంగాణలో నేను ఉంటాను ఇక్కడ ఆదిలాబాద్.
ఆదిలాబాద్లో నిజంగా వస్తున్నాము. చాలా కొద్ది కిలోమీటర్ల దూరం నుంచి అన్నతో రైడ్ చేస్తూ వస్తున్నాను. నిజంగా ఇంతసేపు తెలుగులో మాట్లాడడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది, చెప్పలేనంత సంతోషంగా ఉందండి. ఆదిలాబాద్కి 16 కిలోమీటర్ల దూరంలో ఉన్నాము. అక్కడికి వెళ్దాము. అసలు ఈ అడ్వెంచర్ ట్రిప్ ఏంటో అక్కడికి వెళ్ళినాక చెప్తాను. ఇప్పుడైతే ఇది సస్పెన్స్. అన్నతో కలిసి రైడ్ కంటిన్యూ చేద్దాం కాస్త దూరం. మళ్ళీ అన్న కనిపిస్తారో కనిపించరో తెలియదు. అన్న నా కోసంగా స్లోగా వస్తూ ఉన్నారు. నిజంగా చాలా చాలా సంతోషం అండి. క్రేజీ రైడ్లో కూడా వచ్చేసామండి. తెలంగాణలోని ఫస్ట్ టోల్ ప్లాజా, ఇవాల్టిలోని లాస్ట్ టోల్ ప్లాజా. చాలా హ్యాపీగా ఉంది. పిప్పరవాడ టోల్ ప్లాజా చూసుకోవచ్చండి. పిప్పరవాడ అనేది తెలంగాణలోనే ఉంటుంది. పోలీస్ చెకింగ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇది పిప్పరవాడ. మరి మనం వెళ్ళిపోదాం మన రైడ్లో ఈ టోల్ ప్లాజా నుంచి. అడ్వెంచర్ అంటే అడ్వెంచరేనండి నిజంగా. పిప్పరవాడ టోల్ ప్లాజా చూసుకోవచ్చు. ఎంట్రీ అయిపోయాం మాస్టర్తో. తెలంగాణ ఫుల్ ఫ్లెడ్జెడ్గా టోల్ ప్లాజాతో ఎంట్రీ అయిపోయాం. ఇక దూసుకు వెళ్ళిపోదాం. ఎక్కడికో ఏంటో వస్తాయండి వీడియోలో. ఈ అన్ఎక్స్పెక్టెడ్ క్రేజీ రైడ్ ఏంటో కూడా వస్తుంది. ఇక లేట్ చేయకుండా వెళ్ళిపోవాలి. వచ్చామండి ఒక ప్లేస్కి. ఏ ప్లేస్ అంటారా? క్రేజీనెస్ ప్లేసే. మరి చెప్తాను ఎక్కడికి వచ్చామో ఏంటి అనేది. హాయ్ అండి, అడ్వెంచర్ రైడ్లో టీఎస్ఆర్టీసీ, మేబీ ఇప్పుడు టీజీఆర్టీసీ అయి ఉండొచ్చు. ఇక్కడ అడ్వెంచర్లో ఇక్కడ ఏంటంటారా, ఇవి ఈ అన్న వాళ్ళు చాలా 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 హెల్ప్ చేశారు నిజంగా. మా ఇంట్లో వాళ్ళు కూడా హెల్ప్ చేయరు, ఈ అన్న వాళ్ళు అలా హెల్ప్ చేశారు. మన రైడ్లో ఇప్పుడు మనం వెళ్తున్నాం ఇంకొక అడ్వెంచర్ ప్లేస్కి. ఈ అన్న వాళ్ళకి నిజంగా చాలా చాలా thank you. మన సబ్స్క్రైబర్లు కూడా అయ్యారు. మెయిన్గా అన్న వాళ్ళు, అన్న ఫాలోవర్స్, అన్న తెలుసు కదా, మన అన్న ఫాలోవర్స్, అన్న సబ్స్క్రైబర్స్, అన్న మీ కారణంగా నాకు హెల్ప్ చేశారన్న నిజంగా చెప్పుకోవాలంటే.
Big fan bro, big fan of
అవునన్నా, నిజంగా చాలా చాలా సంతోషం అన్న. చాలా చాలా thank you అన్న మీ ఇద్దరికి.
ఏ పల్లె పల్లె అన్న. లేదన్న పర్లేదు.
ఓకే, అడ్వెంచర్ రైల్లో వ్యూ పాయింట్ మారిపోయిందండి. ఎక్కడున్నాము అంటే తెలిసిపోయింది కదా ఎక్కడున్నాం. ఇక్కడ ఎందుకు అంటే నిజంగా ఒక అడ్వెంచరేనండి. ఉన్నాం ఆదిలాబాద్లో, వెళ్తున్నాం ఇంచుమించు ఒక 100 కిలోమీటర్లు వెళ్తున్నాం. 100 కిలోమీటర్లు కాదు, 150 కిలోమీటర్లు వెళ్తూ ఉన్నాం. ఇలా ఈ నైట్ టైము ఇంత 150 కిలోమీటర్లు ఎందుకు అంటారా, అది కూడా ఇంకొక అడ్వెంచర్కి ఇదండి, అంతే అండి. ఇక్కడ పరిచయమైన అన్న వాళ్ళు అయితే నిజంగా చాలా చాలా హెల్ప్ చేశారండి. వాళ్ళు లేకన్నా అంటే నిజంగా ఈ అడ్వెంచర్కి, నా పిత్రి ఆలోచనలకి ఇంకా అడ్వెంచర్కి క్రేజీ అడ్వెంచర్ అయిపోయింటుంది. వాళ్ళు ఉండి నిజంగా చాలా హెల్ప్ చేశారు ఇక్కడ అన్న వాళ్ళు ఇద్దరు. ఒక అన్న పేరు శివ అన్న, ఇంకొక అన్న పేరు చెప్పారు కానీ మర్చిపోయాను. నిజంగా నా మతి మరుపు గురించి తెలిసిందే కదా. నిజంగా ఇప్పుడు కూడా బస్సు ఇంత రన్నింగ్లో ఉంటే వచ్చి వాటర్ బాటిల్ ఇచ్చిపోయారండి. నిజంగా అన్న శివ అన్నకి చాలా చాలా thank you. ఇంకో అన్న మీ పేరైతే మర్చిపోయానన్న, నిజంగా సారీ అన్న. శివ అన్న అంటే పేరు గుర్తుంది అన్న, మీ పేరు మర్చిపోయినందుకు నిజంగా సారీ. మీకు కూడా చాలా చాలా thank you అన్న. నిజంగా మీరిద్దరు కానీ లేకన్నా అంటే అసలు చెప్పలేను అసలుకి అది అన్న. నిజంగా చాలా thank you so much అన్న మీ ఇద్దరికి ఆదిలాబాద్లో. నిర్మల్ ఇదేనండి, నిర్మల్ ఇన్ నిర్మల్ TSRTC. ఇది ఎయిర్ సస్పెన్షన్. అవునా, ఆర్మూర్ నెక్స్ట్. అసలు అనుకోలేదండి ఈ రైల్లో, ఇది అన్ఎక్స్పెక్టెడే క్రేజీ. మాస్ట్రో అయితే అక్కడ ఉంది ఇప్పుడు ఈ స్లాట్లో ఎటో సరిపోయింది కాదంటే కాస్త మాడిఫై చేసి అలా సెట్ చేసేసాను. చూసుకోవచ్చు, బైసాం, బాసర, నాందేడ్, పర్బని, ఔరంగాబాద్ అలా అన్నీ అండి ఊర్లు. గాంధీనగర్, నిజామాబాద్, ఆర్మూర్ నెక్స్ట్ మన స్టాపు ఈ ఆర్మూర్. అర్ధరాత్రుల్లో టౌన్లో నిద్రపోతూ ఉంటాయి. అంటే ఇంకా పెద్ద సిటీ హైదరాబాద్ కాబట్టి అది అర్ధరాత్రి అయినా కానీ మేల్కొనే ఉంటుంది. ఇవన్నీ చిన్న చిన్నవి కాబట్టి నిద్రపోతూ ఉన్నాయి కాస్త. ఆడికి ఉన్నారు జనం ఇంకా. ఇప్పుడు టైం అయితే టైం 1:10 అయింది. ఇంకా జనం మేలుకొని ఉన్నారు, కొన్ని చోట్ల తిరుగుతూ ఉన్నారు.
చేసామండి మన రైడ్లోని మొదటి టోల్ ప్లాజా ఈ రోజుట్లోని, అంటే మిడ్ నైట్ ఇది 1:30 అయిపోయింది కదా మొదటి టోల్ ప్లాజా. ఇక ఈ రైడ్లో చివరి టోల్ ప్లాజా అనుకుంటాను. చివరి టోల్ ప్లాజాను మరి కనిపిస్తాయో తెలియదు. అండి వచ్చేసాము ఈ ఆర్మూరు బస్ స్టాండ్కి. ఆ బస్సు కూడా వెళ్ళిపోయింది, పిలుచుకొని వచ్చిన బస్సు.
అన్న హమారే
మన మాస్ట్రో సెటప్ ఈ విధంగా సెట్ అయింది. ఇక్కడైతే అన్నవాళ్ళు నిజంగా మాట్లాడుతున్నారు, మా ఊర్లో మా ఫ్రెండ్స్ కంటే ఇంకా ఎక్కువగా మాట్లాడినట్టు మాట్లాడుతున్నారు. చాలా చాలా సంతోషంగా ఉందన్న,
అన్నకు లైక్ చేయండి, ఫాలో చేయండి.
నిజంగా అంత చాలా సంతోషంగా ఉందండి ఇలా ఒక ఫ్రెండ్స్తో మాట్లాడినట్టు వీళ్ళతో ముచ్చట్లు పెడుతూ ఉంటే. ఇక మనం అయితే వెళ్ళాలి ఇంకో.
అన్నకు లైక్ చేయండి, ఫాలో చేయండి.
Thank you so much అన్న. నిజంగా ఈ బస్ స్టాండు మిడ్ నైట్ కాబట్టి 2:30 మన మాస్ట్రో ఇక్కడ. ఏ రైడ్ ఇది? నేపాల్ టు ఓబులవారిపల్లి రైడ్లో ఆర్మూరు పేర్లు అంటే అక్కడ ఉన్నాయి. ఇక ఇంకొక ప్లేస్కి అయితే వెళ్ళాలి ఈ అడ్వెంచర్ రైడ్లో. వెళ్దాం, 4 గంటలకైతే స్టార్ట్ అవుదాం ఇక్కడి నుంచి. ఈ ఆర్మూర్లో కలర్ఫుల్గా పెట్టేశారండి లైట్లు. ఇక 2:50 ఈ టైంలోనే వెళ్దాం. ఈ టౌన్ నది కాస్త బయటికి వెళ్ళిపోదాం. ఉన్నారు జనసంచారం తిరుగుతూ ఉన్నారు, బస్ స్టాండ్లో జనం ఉన్నారు, బస్సులు వెహికల్స్ తిరుగుతూ ఉన్నాయి. కాస్త ముందుకు వెళ్ళిపోయి అక్కడెక్కడన్నా స్టే చేసేద్దాం. తెల్లవారిన తర్వాత మనం రైడ్ స్టార్ట్ చేద్దాం. ఉంది 26 కిలోమీటర్లు ఉంది వెళ్ళాల్సిన అడ్వెంచర్ ప్లేసు ఈ రైడ్లో. మరి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. ఇలా అర్ధరాత్రి ఈ రోడ్ల పైన ట్రావెల్ చేయడము, పోలీసులు కానీ చూసినారంటే ఇన్ని రోజుల్లో ఎక్కడ రాని ఇబ్బంది ఇప్పుడు వస్తుందండి. ఎక్కడికి ఏంటి ఈ టైంలో అని మొత్తం విచారిస్తారు. జనం అయితే తిరుగుతున్నారు కానీ పోలీసులు విచారిస్తారు, ఏమి ఈ టైంలో వెళ్ళకన్నా అంటే. చూడండి, నాదెండ్ల, బాసర, జోదాన్, నిజామాబాద్ ఎన్ని కిలోమీటర్లో కాని రాలా. అస్సలు క్రేజీ అంటే క్రేజీ అండి ఇది. లైట్లు అయితే కలర్ఫుల్గా భలే ఉన్నాయి మొత్తం. Adventure of adventure in Shiva and Maestro wheels. ఎక్కడికి వెళ్తున్నానో ఒక అన్నకైతే చెప్పాను ఈ అడ్వెంచర్ ట్రిప్ ఎందుకో, అంతేనండి, ఇంకెవరికి తెలియదు అసలు ఈ అడ్వెంచర్ ట్రిప్ అనేది.
మీకైతే క్లారిటీగా తెలుస్తుంది, ఇంకొందరికైతే షార్ట్ వీడియోస్ రూపంలో అసలు ఏమైంది అనేది, ఎందుకు ఇట్లా జరిగింది అనేది తెలుస్తుందండి. అందుకే ఫుల్ వీడియోస్ అయినా యూట్యూబ్ చూడాలి. షార్ట్ వీడియోస్ చూస్తే కొద్ది కొద్దిగానే అర్థమవుతుంది, ఫుల్ వీడియోస్లో అయితే క్లారిటీగా ఉంటుందండి. నిజంగా ఇంత అడ్వెంచర్లో చాలా హ్యాపీగా ఉంది ఇట్లాగైతే. ఈ కలర్ఫుల్ లైట్లు, నిద్రావస్థలో ఉన్న ఈ టౌన్ ఏరియాలో బయటికి మాస్ట్రో అక్కడ ఉంది, నేనైతే ఇక్కడ ఉన్నానండి. ఇలా కొనుక్కొని ఇది పెట్రోల్ బంక్ ఇండియన్ ఆయిల్. మ్యాప్లో అయితే 24 అవర్స్ అని ఉండింది, ఇక్కడ చూస్తే క్లోజ్ చేస్తున్నారు. ఇక్కడ ఎందుకంటారు, ఇక్కడ అంతా కాస్త కొండ ప్రాంతం ఉంది, అందుకని ఇప్పుడు రైడ్ అనేది అంత సేఫ్ కాదని ఇక్కడ ఆగిపోయాను. టైం అయితే 3:30 అవుతూ ఉంది, 3:40 వెళ్దాం. తెల్లవారాక 5 గంటలకు అలా స్టార్ట్ అవుదాం. ఇంకొక 22 కిలోమీటర్లు ఉంది. క్రేజీ అడ్వెంచర్. ఇంతకీ ఏంటో ఆ క్రేజీ గెస్ చేసి కామెంట్ చేయండి.